హాయ్ అండి, నమస్తే. నేను మీ సంజయ్ శ్రీపతి. నేను ప్రస్తుతం అరుణాచలంలో ఉన్నాను. ఇక్కడ విరూపాక్ష గుహకి వెళ్దామని బయలుదేరాం. ఇక మీకు ఇక్కడ ఈ దారిలో కొంతవరకు ఏమేమి అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అది ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నిన్ననే దర్శనం అయిపోయింది అరుణాచల ఈశ్వర దర్శనం, అలాగే అమ్మవారి దర్శనం అయింది. ఈరోజు Ramana maharishi ఎక్కడైతే కొండ మీద విరూపాక్ష గుహలో ఎక్కువ రోజులు గడిపారో ఆ ప్రదేశం చూడడానికి వెళ్తున్నాను. మీకు దారిలో కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ వస్తాను.